ఒకసారి తీసి ఆ తర్వాత సమర్పించాను. Praise the Lord. ఈరోజు ఆదివారం two thousand twenty five September fourteenth Sunday. దురదృష్టకరమైన మాట ఏంటంటే, నాకు దురదృష్టకరమైన నాకు సండే చర్చ్కి వెళ్ళటం బాగా ఇష్టం. Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. యెహోవా కృపా సత్యము గల దేవుడు. యెహోవా కృపా సత్యము గల దేవుడు. అయితే ఒక పాట, ఒక పల్లవి చరణం పాడేసి రెండు ముక్కలు మాట్లాడతాను. మహాఘనుడవు మహోన్నతుడవు పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాఘనుడవు మహోన్నతుడవు పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుటే నీ ధర్మమా? శోధింపబడు వారికి మార్గము చూపించి తప్పించువాడవని, శోధింపబడు వారికి మార్గము చూపించి తప్పించువాడవని, నా సిలువ మోయుచు నీ సిలువ నీడను విశ్రమింతును అంతము వరకు. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా యేసయ్యా నీకే స్తోత్రమయ్యా. హల్లెలూయా. నాకు చెప్పాను కదా, ఎనభై ఏడులో వయసు ఎక్కువైంది.
నా ఆత్మీయ తండ్రి బ్రదర్ ఏసన్న గారు, ఆయన పేరు తెలియని వాళ్ళు ఎవరు, ఆయన పాటలు డెబ్బై ఐదు శాతం ఎక్కువ పాడుతుంటాను. అలాగని స్తోత్రం చెల్లింతుము ఆ పాట పాడుతుంటా, దేవునికి స్తోత్రము చే ఆ పాట పాడతాను, నడిపించు నానావా అది పాడతాను. బ్రదర్ ఏసన్ గారి ద్వారా నేను ఉండవల్లిలో తొంభై ఆరులో బ్యాప్టిజం పొందాను కాబట్టి ఆయన పాటలు ఎక్కువ, ఆయన నా ఆత్మీయ తండ్రి కాబట్టి డెబ్బై ఐదు శాతం ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ సెమినార్కి వెళ్ళినా ఆ పాటలే పాడుతుంటాను ఏసన్న గారిది. అయితే ఏంటంటే అంటే ఇది పాడతాను, నడిపించు నానావా నడి సంద్రముల దేవ, అదేవిధంగా దేవునికి స్తోత్రము గానము చేయు, ఈ పాటలన్నీ చేస్తాను. యెహోవా నీ నామము, ఇవన్నీ పాడతాను. ఇంతకీ విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో నాకు ఎంతో ఇష్టమైనది స్థిరమైన వాడవు బలపరచు వాడవు నీ ఆ పాట ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతో తెచ్చుకుందు. ఆ పాట నాకు చాలా నచ్చింది, చాలా చాలా కాదు చాలా నచ్చింది. ప్రతి వీడియోలో, ప్రతి యూట్యూబ్లో, ప్రతి చర్చిలో, ప్రతి సందులో ఈ పాటలు ఎక్కువ వినబడుతుంది. చాలా బాగుంది. నిజమే, ఆయన నామానికే మహిమ తెచ్చుకుందు. ఆయన కథనే మార్చేస్తాడు. సౌలు కథనే మార్చేశాడు, పౌలుగా మార్చేశాడు. భక్త బ్రదర్ భక్త సింగ్ గారి కథనే మార్చేశాడు. అలాగే పండిపోయిన ముసలామె శారా, లేకపోతే ఇంకొక ఆమె ఎలిజబెత్, వాళ్ళకి వృద్ధాప్యంలో సంతానం ఇచ్చాడు. చచ్చిపోయిన లాజర్కి నాలుగు రోజుల తర్వాత బ్రతికించాడు. ఆయనకి కథనే మార్చేస్తాడు. అందుకని ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామంకే మహిమెంతో తెచ్చుకుందు. ఆ పాట చాలా నచ్చింది. అయితే ఈ మధ్యకాలంలో ఒక ఆయన కూడా సేవకుడే అనుకుంటా, ఆ పాటలో ద్వంద్వార్థాలు తీస్తున్నాడు. ఆ పాట మంచిది కాదు, పద్ధతి కాదు అని. ఎవడు ఏమనుకున్నా సరే ఆ పాట నాకు నచ్చింది. ఎప్పుడు నేను దేవునితో ఉంటాను కాబట్టి ఆ పాట నాకు నచ్చింది. అందులో నాకు చెడు ఏం కనిపించల. చాలా నా దేవుణ్ణి ఘనపరిచే మహిమపరిచే మాటలు ఉన్నాయి. అందుకని చాలా సంతోషిస్తున్నా. ఎన్ మగో ఇంద వీడియో எடுத்துச்சு அது அதற்காக எல்லாருக்காக நான் ஜெபம் பண்ணிருக்கிறேன். చెప్పడం మర్చిపోయాను. ఈ இன்னைக்கு நான் காலையில கோயிலுக்கு போகல, ஏஞ்சிக்க முடியாத கண்ணு நிறைய தூக்கம் வருது, அதுக்காக போகல. என் மகன் வந்து சாப்பிட்டுட்டு போவாப்பா అంటే எனக்கு சொல்லிச்சு. இன்னைக்கு துளசி நகர் அத்தான் சனத் நகர் வந்தேன்.
ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రవికి ఈ పాటల గురించి ఒక రికార్డు చేయమని చెప్పండి. రవి అంటే ఎవరు మీకు తెలీదా? ఫోన్లే కే రవి అని నేను అంటున్నాను. కే అంటే ఇంకా అన్నీ నేను చెప్పను, కొమ్మినేని రవి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. సరే, మన వినికిడిలో దేవుడికి కొన్ని మాటలు దీవించిన గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.